సో ఈసారి కనుక etela rajender కనుక ఈ malkajgiri నుంచి వెళ్ళి ఎంపీ పోటీ చేసేటువంటి అవకాశం ఇస్తే బీజేపీ పార్టీ malkajgiriలో గెలిచేటువంటి అవకాశం ఉంటుందని చెప్పేసి నేను చెప్తలేను. తెలంగాణ సమాజం అయ్యో పాపం అంత పెద్ద నాయకుడు కదా, ఎవరి మీద ప్రేలాపనలు పేలనటువంటి, అబద్ధాలు చెప్పనటువంటి, బూతులు తిట్టనటువంటి వ్యక్తి కదా, మరి ఆ వ్యక్తి ఓడిపోతే ఖచ్చితంగా గెలిపించి ఓ ప్రజాప్రతినిధిగా చేసి పార్లమెంట్కు పంపిస్తేనంటే తెలంగాణ ప్రజలకు న్యాయం జరుగుతుంది అనేటువంటి భావనలు ఉన్నారు. సో అందుకనే etela rajenderకి గనుక ఈ ఏది మన malkajgiri MP స్థానం నుంచి వెళ్ళి పోటీ చేసే అవకాశం ఇస్తే ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంటుంది. సో కిషన్ రెడ్డి చెప్తున్నట్టు 10 గెలుస్తుందా, 20 గెలుస్తుందా, 30 గెలుస్తుందా అనేది పక్కన పెడితే తెలంగాణలో బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీని అయితే ఖచ్చితంగా డామినేట్ చేసి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ ఎంపీ స్థానాల్లో ఎక్కువ గెలిచే అవకాశం ఉంటుంది.